నమస్తే, నేను మీ Kalaratna Mallam Ramesh, senior journalist. Hyderabad నగరంలో ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ పెద్ద ఎత్తున ప్రపంచ స్థాయి పోటీలు, అందాల పోటీలు, Miss World, Miss India, Miss Andhra, Miss Telangana, Miss ఇట్లా ఉంటాయి కదా, మిస్ ఇంగ్లాండ్ వగేరా వగేరా ఇట్లా ఉంటాయి కదా. ఆ పోటీలు ఇక్కడ పెద్ద ఎత్తున అంటే అర్థం ఏంటంటే, వారిని ఇక్కడ పోటీలు ఏర్పాటు చేసుకోవడానికి ఆ సంస్థకు ప్రభుత్వం అనుమతించి సహకరించింది. ఎందుకంటే తెలంగాణకు సంబంధించి ప్రత్యేక గ్రేటర్ హైదరాబాద్ సంబంధించినటువంటి ప్రాధాన్యత పెరగాలని, ప్రపంచ స్థాయిలో ఆకర్షించి ఈ యొక్క తెలంగాణ ఖ్యాతి అక్కడ దాకా వెళ్ళాలని, విదేశాలకు కూడా గ్రేటర్ హైదరాబాద్ యొక్క ప్రాధాన్యత కూడా ప్రపంచ స్థాయిలో పెరగాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించి ఈ యొక్క పోటీలు ఇక్కడ జరిపేందుకు సమాయత్తమైంది. నిర్వహణ కమిటీ కానీ వాళ్ళ ఆర్గనైజేషన్స్ వేరే ఉంటాయి కానీ ఈ ప్రభుత్వంతో కొంత అనుసంధానం అయ్యారు, ప్రభుత్వం సహకరించింది. గతంలో అందాల పోటీలు జరిగాయి, మిస్ ఇండియా కాకుండా మిస్ వరల్డ్ కూడా జరిగింది, చాలా చోట్ల జరిగింది. కానీ ఏ ప్రభుత్వం కూడా ఇంతగా సహకరించలేదు. ఇప్పుడు సహకరించింది. ఏ మేరకు సహకరించిందంటే కొన్ని విమర్శలు కూడా వచ్చాయి, అంటే మంత్రులు యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారని. ఓకే, చేయటం తప్పేం కాదండి, ఎందుకంటే ప్రపంచ స్థాయి పోటీలు అంటే వాటికి సంబంధించినటువంటి యాక్టివిటీస్ వాటికి ఉంటాయి, వాటికి కొన్ని కోట్ల మిలియన్ల ఫండ్ ఉంటుంది, ఆయా దేశాల వారు వస్తారు. అన్ని దేశాల వారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా ఇతర దేశాల్లో కూడా మీడియాలో వస్తుంది. వాస్తవానికి పెహల్గాం సంఘటన జరగకపోయి ఉన్నట్టయితే దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అన్ని మీడియాలలో ఈ యొక్క మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి ప్రచారం బాగా జరిగేది. ఆ పెహల్గాం సంఘటన జరగటం మూలంగా కొంత పూర్తి స్థాయి టైం అటు కేటాయించాలి కాబట్టి కొంత అన్యాయం జరిగింది కవరేజ్ విషయంలో. ఎందుకంటే ఫీలింగ్ అంతే కదండి, దేశం ముఖ్యం, తీవ్రవాదులు మన వాళ్ళని చంపినప్పుడు మరి దానికి ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి కరెక్ట్ జరిగింది అది. అది ఈ సమయంలో వీరి కవరేజ్కి వీరి యాక్టివిటీస్ లోకం దృష్టిని ఆకర్షించడానికి కొంత అవరోధం జరిగింది వాస్తవం. ఓకే, అయినప్పటికీ కూడా ఇక్కడ విషయం ఏంటంటే, ఒక చోట కాళ్ళు కడిగారు, కాళ్ళు కడిగిచ్చారు తెలంగాణ మహిళలతో అమ్మాయిలతో అని ఒక వదంతి వచ్చింది. ఒక ఫోటోలో చూస్తే ఏదో కాళ్ళు కడుగుతున్నట్టు తుడుస్తున్నట్టు ఒక వీడియో వచ్చింది. మిగతా వాళ్ళ అందరికీ కాదు, ఎవరికో ఒకళ్ళకి అలా చేశారన్నారు. అది కూడా కొంచెం విమర్శకు తావు వచ్చింది. అది సబబు కాదు. అలాగే దాని విషయం ప్రస్తావించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందరికీ అలా చేసినట్టు లేదు. అది ప్రభుత్వం నోటీస్తో జరిగిందా కింది స్థాయిలో చేశారు అనేది, ప్రభుత్వ నోటీస్తో ముఖ్యమంత్రి మంత్రుల నోటీస్తో జరిగి ఉంటే ఒకలాగా, లేదా కింది స్థాయిల వరకు ఆ టైంలో అలా చేసి ఉండుంటే ఒకవేళ, అంటే వాళ్ళు కూర్చుంటారు అట్లా, వాళ్ళు పూర్తిగా వంగటానికి కాళ్ళు కడగటానికి ప్లేసు లేక అలా చేశారా, లేకపోతే వాళ్ళని గౌరవించాలని చేశారా అనేది అప్రస్తుతం. ఎందుకంటే అలా చేయటం మాత్రం కరెక్ట్ కాదనేది మాత్రం వాస్తవం. మిగతా విషయాలు దాని మీద విశ్లేషణ అనేది అప్రస్తుతం, అది గడిచిపోయింది. ఇంగ్లాండ్ సంబంధించినటువంటి మిస్ ఇంగ్లాండ్ ఏం చేసింది? నన్ను ఇక్కడ సరిగ్గా చూసుకోలేదు, ఒక పదం కూడా వాడింది, ప్రాస్టిట్యూట్ అనే పదం కూడా వాడింది. ఇక్కడ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వస్త్రధారణ మేకప్ అలాగే ఉంచాలి, స్పాన్సర్ని ఇంప్రెస్ చేయడం కోసం వాళ్ళతో మాట్లాడాలి, ఇది పద్ధతి కాదు, ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్ళాలి, ఇది పద్ధతి కాదని చెప్పేసి ఆమె అలిగి విత్డ్రా అయిపోయి ఆ దేశం వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడైతే ఇదంతా చెప్పలేదు, కానీ అక్కడ ఏదో పత్రికలో వచ్చిందట, భారీగా ఏం రాలేదు, అక్కడ ఏదో పత్రికలో వచ్చిందట. అది కొంచెం నమ్మశక్యంగా లేదండి. ఎందుకంటే ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి అందరికీ రాని సమస్య ఈమెకెందుకు వచ్చింది? లేదు ఎవరైనా కావాలని ఆమె వరకు టార్గెట్ పెట్టో లేదా ఎవరో ఒకరికి టార్గెట్ లాగా పెట్టి కొంచెం బ్యాడ్ నేమ్ తేయడానికి చేసి ఉంటారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇలా చేయడానికి అవకాశం లేదు ప్రభుత్వం తరఫున. కింది లెవెల్లో ఎవరైనా వ్యక్తిగతంగా ఏమైనా నొప్పించారా తెలియదు, దానికి నిరాధారము. ఎందుకంటే ఆమె కూడా తెలంగాణ గవర్నమెంట్ బాగా చూసుకుందని స్టేట్మెంట్ ఇచ్చింది. ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ అంటే కాంగ్రెస్ అని, తర్వాత భారతదేశ గవర్నమెంట్ బీజేపీ అని, ఇక్కడ రాజకీయాలు పక్కన పెడదాం. ఎందుకంటే దేశానికి సంబంధించింది ఇది, దేశానికి సంబంధించింది కాబట్టి ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ అని కాదు, రాష్ట్రానికి సంబంధించిందని మనం అనుకుంటున్నాము. ఇండియాలో జరిగిందని అక్కడ దేశానికి అప్రతిష్ట తెస్తారు. అందుకే పార్టీలు రాజకీయాలు పక్కన పెట్టి ఏ గవర్నమెంట్ కూడా అలా చేయడానికైతే సుముఖంగా ఉండదు. గవర్నమెంట్ ప్రభుత్వ పెద్దలు కూడా అలా చేయించాలనుకోరు. ఈమెకు ఏం జరిగిందో తెలియదు కానీ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ స్టేట్మెంట్ ఇచ్చింది, అది కూడా ఉవ్వెత్తున స్టేట్మెంట్ ఏం కాదు, ఏదో ఒక మ్యాగజైన్లో ఒక మీడియాలో వచ్చిందట అక్కడ అంతవరకే. కానీ ఇక్కడ మిగతా దేశాలకు సంబంధించిన వారు మాకు నష్టం జరిగింది, మాకు కష్టం లేదని ఎవరూ చెప్పలేదు, బాగా చూసుకున్నారని చెప్పారు. తెలంగాణ గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే అన్ని ప్రాంతాలకు వీరిని తీసుకెళ్ళి బాగా చూసుకుని ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అవుతే మన రాష్ట్రానికి, హైదరాబాద్ నగరానికి మంచి పేరు వస్తుంది, భవిష్యత్తులో పెట్టుబడులు పెట్టడానికి వస్తారు, లేదా ఖ్యాతి పెరిగి ఇతరత్రా కూడా అభివృద్ధి చెందుతుంది, నగరానికి పేరు సుస్థిరంగా ఉంటుంది, ఇంకా పెరుగుతుంది అని ఒక మంచి ఉద్దేశంతోనే ఈ ప్రాజెక్ట్ టేకప్ చేయడానికి, అంటే పరోక్షంగా టేకప్ చేయడానికి అంగీకరించారు. అది వాస్తవం, అందరికీ తెలుసు. కానీ మధ్యలో ఇంగ్లాండ్ ఆమె అలిగి వెళ్ళింది. ఆమె మాటలు చూస్తే కొంచెం డౌట్గానే ఉంది. ఎందుకంటే ఇంత ఘోరంగా ఆమె అవమానించి మధ్యలో వదిలేసిపోయేంత పరిస్థితి ఆమెకు లేదు. ఇక్కడ వేరే కారణాలు, అంతర్జాతీయ కారణాలు ఏమైనా ఉన్నాయా? భారతదేశానికి చెడ్డ పేరు రావాలి కాబట్టి, ఆమె ఇంగ్లాండ్ ఆమె కాబట్టి, ఈ పాకిస్తాన్ వర్సెస్ ఇండియా యుద్ధం జరిగింది కాబట్టి, ఈ విషయంలో ఇండియా కొంచెం నెగిటివ్ పేరు రావటం కోసం ఎవరైనా ఆమెకు అంతర్జాతీయ స్థాయిలో వలవేశారా అనే సందేహం కూడా లేకపోలేదు. సందేహం మాత్రమే, గ్యారంటీ నేను చెప్పట్లేదు. అందువల్ల ఆమె అదొకటి కొంచెం మచ్చలాగా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికి కూడా ఎవరూ బాధపడకూడదు, అందరికీ మంచి జరగాలి. ఈ నేపథ్యంలో మనం మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, తెలుగు రాష్ట్రాల్ని, తెలంగాణని కాదు తెలుగు రాష్ట్రాన్ని, ఎందుకంటే ఇక్కడికక్కడికి అనుసంధానం సంబంధాలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలకు మంచి పేరు వచ్చే విధంగా చూసుకోవాలి.
అనవసరంగా బ్యాడ్ నేమ్ వచ్చే ప్రయత్నం చేయొద్దు. దీన్ని అవకాశంగా తీసుకుని కొంత ఏదో వైరల్ చేయాలనుకున్నారు కానీ కాలేదు. అది ఒకటి 2 రోజులు 3 రోజులు న్యూస్ అయింది, కాలేదు. కాకపోతే ఆమె మాటల్లో మరి విశ్వసనీయత లేదు, అంత కరెక్ట్గా అనిపించలేదు. ఈ దేశానికి ఏమైనా చెడ్డ పేరు రావాలని అలా ట్రై చేసిందా అంటే ఇక్కడ తెలంగాణ గవర్నమెంటు, కాంగ్రెస్, జాతీయ ప్రభుత్వం బీజేపీ, ప్రభుత్వాలు పార్టీలు వేరైనప్పుడు కూడా ఇండియా అనేది ఉంటుంది కాబట్టి మనసులో అట్లా ఏమన్నా ఉందా వ్యూహం అనేది ఒక చిన్న ఆలోచన కొందరికి కలిగింది. అలా కాని పక్షంలో మరి ఎందుకు వెళ్ళిందా, ఆమె గెలవదని ఆమెకు అర్థమైందా, లేదా నిజంగానే ఎవరైనా కొంచెం ఎవరినో ఒకళ్ళని ఏదో అనాలి కాబట్టి ఎవడైనా పొరపాటుగా ఇట్లా ఏమైనా కామెంట్ చేసినట్టు కానీ గుసగుసలు ఆడబోయినట్టు కానీ అనిపించిందా? అలాంటి ఆధారాలు అయితే లేవు. ఇంకోటి, వివిధ ప్రాంతాలకు తీసుకెళ్లారు, డ్రెస్సులు మేకప్లు వగైరా ఉంచినప్పుడు కొన్ని ప్రాంతాలకు తీసుకెళ్ళినప్పుడు, రూరల్ టూర్ తీసుకెళ్ళినప్పుడు తప్పనిసరిగా అలా మేకప్తో ఉంచుతారు, మీడియా కూడా వస్తుంది కాబట్టి. ఇప్పుడు అందాల పోటీలో మిస్ వరల్డ్ కావాలంటే చాలా ఓపిక ఉండాలి, చాలా భరించాలి, చాలా వాడికి సమాధానం చెప్పాలి. అందం ముఖం అందంగా ఉంటే సరిపోదు, అందంగా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు దాంట్లో. చాలామంది చెప్పారు, మా పని మనుషులు, మా కాలనీలో, మా బస్తీలో ఉన్నవారు వీరికంటే చాలా అందంగా ఉన్నారని చెప్పారు. కాబట్టి అందాల పోటీలు అంటే అందం ఒక్కటని కాదు, అక్కడ అందగత్తెలు కాని వాళ్ళు కూడా వచ్చారు, ఫేసు లేని సరిగ్గా లేని వారు కూడా వచ్చారు. ఇక్కడ వారి నాలెడ్జి, వారి సహనం, వారి బాడీ లాంగ్వేజ్, వారి కొలతలు, ఇవన్నీ చాలా అంశాలు ఉంటాయి. దీంట్లో ఇది కూడా ఉంటుంది. ఇది ఎక్కడికైనా తీసుకెళ్ళినప్పుడు వారు వహించే సహనానికి కూడా కొన్ని మార్కులు ఉంటాయి, లేదా అబ్జర్వేషన్ ఉంటే ఒపీనియన్స్ ఉంటాయి. కాబట్టి ఆమెకు సహనం తక్కువ లేదా ఏమైనా బాధ కలిగిందా అనేది వేరే విషయం. కానీ మన దేశానికి మంచి పేరు ఉండాలి. ఒకవేళ దేశానికి చెడ్డ పేరు రావాలని ఎవరైనా కొంచెం ప్రయత్నం చేస్తుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం అంగీకరించాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఆమెను కొంచెం బాధ పెట్టినట్టుంటే మాత్రం తప్పు, అది నిరాధారం కాబట్టి బలంగా అనలేకపోతున్నాం. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అన్ని దేశాలు బాగుండాలి, అందులో మన దేశం ఉండాలి. అన్ని రాష్ట్రాలు బాగుండాలి, అందులో మన రాష్ట్రం ఉండాలి, మన తెలుగు రాష్ట్రాలు ఉండాలి. ధన్యవాదాలు.